మండలంలో కూడా దీన్ని ఆమోదింపజేసుకున్నాం. ఇది నల్గొండ జిల్లాలో మొదటి కార్పొరేషన్. టీఆర్ఎస్ గవర్నమెంట్ లో మహబూబ్నగర్ లో ఒక జిల్లా మహబూబ్నగర్ ప్రాపర్ కార్పొరేషన్ చేసిండ్రు, ఖమ్మం కార్పొరేషన్ చేసిండ్రు, తక్కువ జనాభా ఉన్న మహబూబ్నగర్ చేసిండ్రు. అప్పుడు కూడా ఎంపీగా నేను లేఖ రాయడం జరిగింది. దాంతోపాటు వివిధ జిల్లాల్లో కార్పొరేషన్ చేసిండ్రు. ఈ ఇంత పెద్ద టౌన్ ఇది, ఫ్లోటింగ్ పబ్లిక్ తో పాటు ఆరు కాన్స్టిట్యున్సీలు హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా కేంద్రమైన మున్సిపాలిటీ. అది ఎందుకు ఆపిందో ఏం ఆపిందో తెలియదు. దాని మీద అవ్వకుండా నాకు ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, ఒక కార్పొరేషన్ మేయర్గా వచ్చే నెలలో జరగబోయే ఎన్నికల్లో తొలి మేయర్ రాబోతున్న సందర్భంగా నల్గొండ పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలతో పాటు మీ అందరి ఆశీర్వాదంతో వచ్చే ఎన్నికల్లో ఒకటి రెండు సీట్లు కౌన్సిలర్ తప్ప దాదాపు నలభై ఐదు సీట్లతో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఆశీర్వదించి ఇప్పుడే దాదాపు రెండు వందల డెబ్బై రెండు కోట్లతోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మరియు వాటర్ సప్లై స్కీమ్ వర్క్స్ నడుస్తున్నాయి. దాంతోపాటు యాభై మూడు కోట్లతోని ఎఫ్ఐడిసి తెలంగాణ అర్బన్ ఫైనాన్స్ కింద యాభై మూడు కోట్లతో వర్క్స్ నడుస్తున్నాయి. సీసీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ. మళ్ళా స్పెషల్ గా ముఖ్యమంత్రి గారు నా కోరిక మేరకు స్పెషల్ డెవలప్మెంట్ నూట తొమ్మిది కోట్లతోని మీరందరూ చూస్తున్న మారుమూల కాలనీలలో కూడా ఇవాళ కిలోమీటర్ల కొద్ది సీసీ రోడ్లు వేస్తున్నారు. పద్దెనిమిది కోట్లతోని అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద పద్దెనిమిది కోట్లతో కూడా పనులు నడుస్తున్నాయి. నాలుగున్నర కోట్లతోని ఈరోజు వల్లభరావు చెరువు, మోతికుంట రెండు కూడా సుందరీ సుందరీకరణ పనులు కూడా టెండర్లు పనులు చేసుకొని ఆ పనులు కూడా మొదలు పెడుతున్నాం. దాంతోపాటు తొమ్మిది సబ్ స్టేషన్లు తొమ్మిది కోట్లతో మూడు సబ్ స్టేషన్లు, రెండు రెండు సబ్ స్టేషన్లు ఏమో ఓపెనింగ్ చేసుకుంటున్నాం, ఒక సబ్ స్టేషన్ ఏమో శంకుస్థాపన చేసాం.
తొమ్మిది కోట్లు రెండేమో శంకుస్థాపన చేసాం.
రెండు రెండు.